మేమైతే మా ఊరు చివర ఉన్నాం, బట్టీలు చూసారు కదా, బట్టీలు కూడా ఉన్నామన్నమాట. వెళ్ళిపోతున్నాం ఈరోజు తణుకు అంటే చివరిలో ఉన్నామన్నమాట, లాస్ట్ పైన చివరిలో బట్టీలు ఉన్నామన్నమాట. చూసారు కదా మరి ఇవాళ మూడో రోజు మాట వర్క్ పని మొదలు పెట్టి వీడియో స్టార్ట్ చేసాం. ఓకే ఫ్రెండ్స్, మరి అందరం మరి పొలాన్ని చూస్తున్నాం. గేరు ఓకే ఫ్రెండ్స్, హాయ్ ఫ్రెండ్స్, మరి వచ్చేసామండి తణుకైతే వచ్చేసాం, అంచనా కాలనీకి అయితే వచ్చేసాం. ఫ్యాన్లు కూడా తెచ్చామండి, ఇవాళ ఫ్యాన్లు కూడా తెచ్చాలే. కస్టమర్ రావాలి, ఇంటి తాళం వేసి ఉందా, ఫోన్ చేసాం, ఇప్పుడు వస్తారన్నమాట. వచ్చిన తర్వాత పని మొదలెట్టాలి. మా వాడు చూసారు కదా, పిల్లలు ఒప్పుకుంటున్నాడు, అక్కడ రావాలి. ఓకే ఫ్రెండ్స్, చూద్దాం, మీకు చూపిస్తాను మరి ఏ విధంగా పని చేస్తాం. మామూలుగా కదా, ఇంకా పని మామూలే, కొత్తగా ఏమి ఉంటలేదు, మీకు చూపిస్తా ఉంటా, చూపిస్తాను కొత్తగా కూడా. నేనైతే ఇప్పుడు సప్లై ఇచ్చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు అయితే ఆన్ చేస్తాను, సప్లై కలిపేసాను. ఇప్పుడు ఏంటంటే ట్రైల్ వేయాలన్నమాట. ఓకే, మనం ఎంసీబీలో ఆన్ చేసుకుని మనం ప్రతి బోర్డు కూడా చెక్ చేసుకోవాలి, అన్నీ వర్క్ చేస్తున్నా లేదనేది. ఓకే ఫ్రెండ్స్, ముందుగా అయితే ఫ్రిడ్జ్ బోర్డు చెక్ చేశాను, తర్వాత కూడా హాల్లో బోర్డు చెక్ చేశాను. చూసారు కదా, అన్నీ కూడా బాగానే వెళ్తున్నాయి, పర్లేదు. తర్వాత బెడ్రూమ్లోకి వచ్చాను, బెడ్రూమ్లో లైట్లు, బెడ్ లైట్లు అన్నీ వేస్తాను, అన్నీ బాగానే. పని లేదు, ఇంకా తర్వాత తింటాం, ఇంకా పని ఉన్నా లేక మా పని అలా ఉంది, చల్లగా ఉంది, బాగుంది. వీడు వచ్చేస్తుంది, అందుకే థమ్స్అప్. ఫ్రెండ్స్, ఇది పైన బోర్డు వస్తుందండి. ఈ బిల్డింగ్ మీద అయితే పైన టాప్ లైట్ వస్తుంది అనమాట. ఈ విధంగా అయితే లైట్ వస్తుంది అనమాట స్లాబ్ మీదకి. ఇదేమో దీనికి 2 స్విచ్ ఉంటుంది అనమాట, కింద కూడా వేసుకోవచ్చు స్విచ్. అలా ప్లగ్ కూడా వస్తుంది, చూసారు కదా ప్లగ్. ఓకే, చూడండి ఫ్రెండ్స్, అయిపోయిందండి మరి బోర్డు ఫిట్టింగ్ చూసారు కదా, పై పై పెట్టాను లైట్కి పీవీసీ బోర్డు వేసాం. ఇదే లాస్ట్ బోర్డు అండి, వర్క్ అంతా అయిపోయింది. ఇంకా ఫైనల్ బోర్డు మాట ఇంకా సప్లై చేస్తున్నాను, సప్లై ట్రై చేస్తున్నా. ఓకే, ఇదేంటంటే పైన దగ్గర కొట్టాం పీవీసీ బోర్డు, టాప్ కొట్టకుండా ఓపెన్ ఎయిర్ కాబట్టి తర్వాత వర్షం తడవకుండా ఫిలప్ చేస్తాం వాటర్తోటి. ఓకే ఫ్రెండ్స్, చూడండి.
ఫ్రెండ్స్ ఇంకోటి ఇది 2 వే స్విచ్ అండి. ఇది దీనికి ఒక ప్లగ్ స్విచ్. ఈ 2 వే స్విచ్ కింద ఉంటుంది. కింద వేసుకుని పైకి వచ్చిన తర్వాత ఇక్కడ కట్టుకోవచ్చు లైట్కి. 2 వే స్విచ్ ఇచ్చామాట పై లైట్కి. ఓకే హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు అది భోజనం చేస్తున్నాం బిర్యానీ. మూడో రోజు కూడా బిర్యానీ, బిర్యానీ బిర్యానీ అయిపోయింది మా పరిస్థితి. చూసారు కదా, పక్కన కాలువ, పంట కాలువ, గోని చెట్టు, చల్లగా గాలేస్తుంది. గోని చెట్టు కింద ఉన్నాం. ఒక పక్కన కాలువ, ఒక పక్కన భోజనం చేస్తున్నాం. ఓకే ఫ్రెండ్స్, మంచి చల్లగా ఉంది, చాలా బాగుంది. చూడండి ఇప్పుడు బిర్యానీ చూపిస్తాను. ఫ్రెండ్స్ చూసారు కదా, టైం 2:26 అయింది. ఇవాళ కొంచెం గమ్మున తినేస్తున్నాం. ఓకే, ఇవాళ అన్నీ గమ్మున తినేసాం, టిఫిన్ అలాగే భోజనం కూడా గమ్మున తినేస్తున్నాం. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా బిర్యానీ ఇవాళతో లాస్ట్ అండి బిర్యానీ. ఇంకా ఇవాళతో క్లోజ్ అయిపోద్ది ఇంకా బిర్యానీ. రా క్లోజ్ చేద్దాం ఎలా బిర్యానీ. నిమ్మకాయ
నాకు సంబంధం లేదు బిర్యానీ.
సరే అయితే ఓ నిమ్మకాయ పిండుకుందాం, చేస్తా. ఓకే ఫ్రెండ్స్, జాగ్రత్తగా కొంచెం నిమ్మకాయ పిండి తినేస్తే ఎదిరిపోద్ది. ఓకే ఫ్రెండ్స్, మరి సప్లై ఇచ్చాము. ఇప్పుడు ఏంటంటే ఫ్యాన్లు అయితే బిగిస్తున్నాం. ఈ ఫ్యాన్లు బిగించేస్తే ట్రైల్ వేయాలి. చూసారు కదా, పైన అయితే బిగించాలి, సీలింగ్ రోల్ అన్ని బిగించేయండి. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, మా వాడైతే బిగిస్తున్నాడు. మీకు ఏంటంటే వీడియో చూపిస్తున్నాను అనమాట, సెల్ఫీ వీడియో. ఓకే, మేము ఎలా వర్క్ చేస్తున్నాం అన్నది. ఓకే ఫ్రెండ్స్ చూడండి. అలాగే ఇప్పుడు మా వాడు పైకి ఎక్కాడు, నేను ఆడికి అందిస్తున్నాను అనమాట, బిగిస్తున్నాడు. ఓకే ఫ్రెండ్స్, మరి ఈ విధంగా అయితే బిగించుకోవాలి చాలా జాగ్రత్తగా. మనం సప్లైలన్నీ కరెక్ట్గా ఉండాలి, చూసుకుని బిగించుకోవాలి పేసినోటర్లో. నేనైతే ఎక్కానండి. మరి ఇప్పుడు మా వాడికి కొంచెం ఇబ్బంది అవుతుందని పడవ ఎక్కువ అయిపోయి చూసారు కదా, ట్రైల్ వేస్తాం, అయిపోయింది. తిరిగేస్తున్నారు ఏమంటానే. బాగుంది, గాలి బాగా వస్తుంది, సూపరు బాగా వస్తుంది. కొంచెం తలకాయ పైకి కడితే తలకాయ ఎగిరిపోద్ది, జాగ్రత్తగా ఉండాలి పైకి ఎక్కినప్పుడు. ఫ్రెండ్స్ మరి సప్లై ఇచ్చాము చూసారు కదా, మరి ఈ విధంగా అయితే ఉంది వర్క్ అన్నీ కూడా చూసారు కదా. లైట్లు ఫ్యాన్లు అన్నీ కూడా మీకు చూపిస్తున్నాను. వాళ్ళు బోర్డు ఎలక్ట్రికల్ వర్క్ అయితే అయిపోయిందండి ఫ్రెండ్స్. మరి ఈ విధంగా అయితే ఉంది, అన్నీ చూసుకోవాలి. బెడ్ లైట్ అండి, వాళ్ళు బెడ్ లైట్ పెట్టాం, గులాబీ కలర్ చూసారు. డీపీ కూడా అయిపోయింది ఫిట్టింగ్. ఓకే, అన్నీ చూసుకుంటే మంచిదండి. మనం దూరం వెళ్ళినప్పుడు అన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేదని చూసుకోవాలి. లోకల్గా అయితే మనం వచ్చి చూసుకోవచ్చు, ఏమైనా తేడా వస్తే గోక్కుని. దూరం వెళ్ళినప్పుడు దూరంలో వర్క్ వేరే ఊరు వర్క్ చేసినప్పుడు అన్నీ పర్ఫెక్ట్గా ఉన్నాయి చూసుకోవాలి. ఒకటి రెండు అంటే మనం చేసిన తేడా రాదు, చూసుకోవాలండి ఒకటికి రెండు సార్లు. మళ్ళీ అక్కడి నుంచి రావాలంటే మన సినిమా అయిపోద్ది. అది ఊళ్ళో అయినా కూడా పర్వాలేదు, కొంచెం తక్కువ వెళ్ళి చేసుకోవచ్చు. దూరం వచ్చినప్పుడు అన్నీ చూసుకోవాలి ఒకటికి రెండు సార్లు. ఓకే ఫ్రెండ్, నేను చెప్పింది మీకు బోర్గా అనిపించవచ్చు, కాబట్టి నేను చెప్పింది నేను చెప్తూ ఉంటాను. ఓకే, ఈ గదిలో కూడా ఫ్యాన్ వేసామండి. హాల్లో ఉండిపోయింది ఒక ఫ్యాన్. హాల్లో అయితే హై స్పీడ్ ఫ్యాన్ వేయాలి. హాల్లో రెక్కలు తగిలేస్తున్నాయండి. చూసారు కదా, బయట బోర్డు మాట ఇది, బయట సూప్ లైట్. ఓకే, అలా బాత్రూమ్ లైట్ సింపుల్గా పెట్టామంట ఎట్టుమంటున్నారు. ఓకే ఫ్రెండ్స్, మరి ఈ విధంగా అయితే అయింది వర్క్. వెళ్ళిపోతాం మరి ఇప్పుడు. హాయ్ ఫ్రెండ్స్, మరి ఇప్పుడైతే వర్క్ అయిపోయింది, వెళ్ళిపోతున్నాం ఫ్రెండ్స్. ఓకే, ఇలాగైతే అయింది. మరి వాళ్ళకి కరెంట్ బండి ఇప్పుడు అయింది. రేపు పొద్దున్న ప్లంబింగ్ ఉంది, వాటర్ ట్యాంక్ కట్టాలి ఫ్రెండ్స్. మరి మేమైతే వెళ్ళిపోతున్నామండి. ఇప్పుడే సిద్ధాంత బ్రిడ్జి దాటాం. చూసారు కదా, చుట్టూ చెట్లు, పచ్చని చెట్లు. ఓకే ఫ్రెండ్స్, మరి ఎలాగైతే ఎలక్ట్రికల్ వర్క్ అయితే అయ్యింది. అది మార్నింగ్ అయితే ప్లంబింగ్ చేయాలి ఫ్రెండ్స్. మరి ఇవాళకైతే మూడో రోజు అండి. ఇవాళ 3 రోజులు అయింది మేము మొదలుపెట్టి. ఇవాళ అయిపోద్ది అనుకున్నా కానీ అవ్వలేదు, ప్లంబింగ్ లేట్ అయిపోయింది. మార్నింగ్ అయితే వాటర్ ట్యాంక్ పెట్టాలి, అలాగే కాంపౌండ్ బిగించాలి, ట్యాపులు బిగించాలి, వాటర్ కనెక్షన్ అవ్వాలి. ఓకే ఫ్రెండ్స్, ఇవన్నీ చేయాలన్నమాట మార్నింగ్. ఇవాళకైతే ఎలాగైంది మరి వెళ్ళిపోతున్నాం ఫ్రెండ్స్. మరి చూడండి లొకేషన్, మీకు వెళ్తా వెళ్తూ ఉండగా లొకేషన్ చూపిస్తున్నాను, చూసి ఆనందిస్తారని. ఓకే ఫ్రెండ్స్, మరి అలాగే మన వీడియో నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? చూసారు కదా, ఈ విధంగా అయితే ఉంటుందండి హైవే పక్కనే. మేము బ్రిడ్జ్ అయితే దాటేసామండి. ఇంకా దగ్గర దగ్గర గోపాలపురం, రావులపాలెం అలాగే వెళ్ళిపోతామండి. ఇంకా మా ఊరికి దగ్గర దగ్గరకు వచ్చామండి. ఇంకా రావులపాలెంకి ఇంకా ఎంత లేదు. ఓకే ఫ్రెండ్స్, ఉంటాను మరి, బాయ్ బాయ్.